హసన్పర్తి మండలం ఎల్లాపూర్లోని ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాలను ఘనంగా నిర్వహించినట్లు ఆర్బిట్ ఈ టెక్నో పాఠశాల ప్రిన్సిపల్ మరియు కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మరియు డైరెక్టర్ హారికారెడ్డి తెలిపారు. అనంతరం మహిళా ఉపాధ్యాయునిలు, విద్యార్థినులు కలిసి బతుకమ్మలను పేర్చి పాఠశాల ప్రాంగణంలో ఆటపాటలతో, దాండియా నృత్యాలతో సందడిగా జరుపుకున్నారు. అధ్యాపకులు బతుకమ్మ పండుగ విశిష్టతను విద్యార్థి విద్యార్థులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మరియు కరెస్పాండెంట్ చిట్టిరెడ్డి భగవాన్ రెడ్డి మాట్లాడుతూ, పూలని దేవతగా కొలిచే సంస్కృతి ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఉందని, ప్రతి ఇంటా ఆడపడుచులు బతుకమ్మను అందంగా పేర్చేందుకు తాపత్రయపడతారని, తొమ్మిది రోజుల పాటు బతుకమ్మను కొలిచి సద్దుల బతుకమ్మను అంగరంగ వైభవంగా జరుపుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ హారికారెడ్డి, అకాడమిక్ ఇన్ఛార్జ్ వాసుదేవరెడ్డి, ఉపాధ్యాయులు మధుకర్, కళ్యాణి, సారంగపాణి, వహీదా బేగం, అన్వేష్, షర్మిల, వెంకటేష్, రంజిత్, వినయ్ కుమార్, ఇంద్రాణి, రాహుల్ రాజ్, రాజ్ కుమార్, రూపాదేవి, శ్రీకాంత్, కృష్ణవేణి, శ్వేతారెడ్డి, ప్రశాంత్, శ్వేత, ప్రవళిక, నవీన్, సాయి, కళ్యాణ్, రజిత, శ్రీనివాస్, హర్షవర్ధన్, సంజ, సౌమ్య, అఖిల, స్వప్న మరియు విద్యార్థి విద్యార్థులు పాల్గొన్నారు.